శ్రీమాత్రే నమః. మన ఎలగందుల మహమ్మాయి దేవి అమ్మవారి భక్తులందరికీ నమస్సుమాంజలు. మరియు మన ఇంటి దైవమైనటువంటి మన కులదైవమైనటువంటి మహమ్మాయి దేవికి పాదాభివందనాలు. ఈరోజు పౌర్ణమి కా పూజా కార్యక్రమము చంద్రగ్రహణ అనంతరం పాడ్యమి రోజున సోమవారం రోజున మనం నిర్వహించుకోవడం జరిగింది. అలాగే రాబోయే అమావాస్య మనకు నవరాత్రులతో కూడినటువంటి అమావాస్య రాబోతున్నది. అది ఇరవై రెండవ తేదీకెళ్ళి ప్రారంభమవుతున్నాయి. ఇరవై రెండు నుంచి రెండు అక్టోబర్ వరకు మన దేవాలయంలో అమ్మవారి నవరాత్రోత్సవాలు కార్యక్రమాలు బ్రహ్మాండంగా నిర్వహించడానికి కార్యక్రమాలు సిద్ధం చేస్తున్నాము. మన మన వాళ్ళందరూ కూడా కార్యకర్తలు కూడా అందరూ సమాయత్తం అవుతున్నారు. దానికి సంబంధించినటువంటి పూజా కార్యక్రమాల వివరాలతోని ఒక ఈరోజు ఒక పోస్టర్, వాల్ పోస్టర్ను రిలీజ్ చేయడం జరుగుతున్నది. అలాగే మనము రెండు ఇరవై రెండు నుండి రెండు వరకు దాదాపు పదకొండు రోజుల పదకొండు రోజులు మన దేవాలయంలో ప్రతిరోజు నిత్యాన్నదానము, నిత్య కుంకుమ పూజలు, నిత్య హోమ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మన కార్యకర్తలు కుటుంబ సమేతంగా తప్పనిసరిగా హాజరు కావాలి. అలాగే ఇప్పుడు ఈరోజు వచ్చిన సేవకులు కానీ, సిరిసిల్లకు వచ్చినటువంటి సిరిసిల్ల నుండి రాబోయే సేవకులు కానీ తప్పకుండా ఈ తొమ్మిది రోజులు హాజరు కావడానికి ప్రయత్నం చేయాలని వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఈ గత మనం గత ఐదు సంవత్సరాల నుండి నాలుగు సంవత్సరాల నుండి మనం నవరాత్రోత్సవాలు నిర్వహించుకుంటూ ఉన్నాము. ఆ నాలుగు సంవత్సరాల కంటే భిన్నంగా ఈసారి ఎక్కువ మంది భక్తులు హాజరయ్యారా. మనందరం కూడా ఎక్కువ ప్రచారాన్ని, అమ్మవారి యొక్క కార్యక్రమాలను ఎక్కువ ప్రజల్లోకి తీసుకెళ్ళి ఎక్కువ మంది ప్రజ భక్తులు హాజరయ్యేలా మనందరం చొరవ తీసుకోవాలని అందరికీ విన్నపం చేస్తున్నాను. అలాగే మన అమ్మవారు ఒకప్పటి నుండి ఇప్పటి వరకు ఎంతో మహిమాన్వితమై, ఎంతో పవర్ఫుల్గా, ఎంతో శక్తిమాన్వితమైనటువంటి అమ్మవారుగా విలసిల్లి భక్తులకు కొంగు బంగారమై వారి కోరికలను ఇట్టే తీరుస్తున్నటువంటి అమ్మవారికి నిజంగా కూడా మనందరము రుణపడి ఉండాల్సిందే. అమ్మవారు కూడా ఎట్లా కోరితే అట్లా భక్తుల కోరికలు తీరుస్తూ ఉన్నది. నిజంగా కూడా అందరూ ఇక్కడ ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా అదృష్టవంతులు. వారందరి కోరికలు అమ్మవారు మన అమ్మవారి ద్వారా తీరడం అంటే కూడా మనందరం కూడా అదృష్టవంతులమే. అలాగే మేము కూడా ప్రతి కార్యక్రమంలో మేము ఏం కోరుకుంటున్నాం అమ్మవారిని అంటే, తల్లి ఇక్కడికి వచ్చే భక్ ప్రతి భక్తులు ఆపదతోని సంపదతోని వారి యొక్క ఇష్టంతో ఇక్కడికి వస్తున్నారు. వారి యొక్క ఆపదలన్నీ తీర్చి వారి కోరికలన్నీ నెరవేర్చి నిజంగా కూడా నువ్వు వారి వారి ఇంటి కొంగు బంగారమైన విలసిల్లాలని, ఈ లోక కళ్యాణార్థం మేము చేసే కార్యక్రమాలన్నీ మీకు చెందాలని, అమ్మవారికి చెందాలని, అమ్మవారి పాదాల వద్దకే మన సేవా కార్యక్రమాలన్నీ చెందాలని కూడా మన ఆలయ అభివృద్ధి కమిటీ తరఫున నేను అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను, మనస్ఫూర్తిగా పాదాభివందనాలు సమర్పిస్తున్నాను. అలాగే రానున్న రోజుల్లో మన దేవాలయ నిర్మాణము, అలాగే ఈ పరిసర ప్రాంతాల కూడా ప్రాంతాల అభివృద్ధిని, అంటే ఒక గోశాల, ఒక వేద పాఠశాల, ఒక నాగ manasadevi దేవాలయము, మరియు ఇక్కడ మన రావి చెట్టుకు రావి చెట్టు దగ్గర కూడా నాగప్రతిష్ఠ జరుపుకొని ప్రతి మంగళవారం కూడా ఇక్కడ నాగదోషాలు ఉన్న ప్రతి వారికి ఇక్కడ వారి యొక్క దోషాలన్నీ తొలగిపోయే విధంగా రావి చెట్టు దగ్గర ప్రతి మంగళవారం కూడా నాగప్రతిష్ఠ పూజ చేయించాలని, అందరి సమస్యలు తీరిపోవాలని. ఒకప్పుడు నాగదోషం అంటే ఏందో తెలియకపోతుండే, వాళ్ళు కష్టాలు అనుభవించేవాళ్ళు, చాలా ఇబ్బందులు పడేవారు. రాను రాను పంచాంగం అభివృద్ధి చెందింది, చదువు అభివృద్ధి చెందింది, దినదినాభివృద్ధితో వారి యొక్క టెక్నాలజీ అభివృద్ధి చెందింది. కాబట్టి వారికి వ్యక్తిగతంగా ఉన్న దోషాలు సొంతంగా వాళ్ళే తెలుసుకొని ఎక్కడికి పోతే ఆ దోషాలు తొలగిపోతాయి, ఎక్కడైతే ఆ కోరికలు నెరవేరుతాయి అనేటువంటి వారి అవగాహనకు భక్తులు వచ్చేశారు. కాబట్టి ఈరోజు మన అమ్మవారి దగ్గరికి ఇంతమంది భక్తులు వచ్చేస్తున్నారు. నిజంగా కూడా రానున్న రోజుల్లో ఒక ఒక పీఠాధిపతి చెప్పినట్టు మన అమ్మవారి దేవాలయం ఒక బృందావనంగా వెలసిల్లేటువంటి పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయి. నిజంగా కూడా వారి యొక్క భాషణ నాకు గత కొద్ది రోజులుగా నాకు నిజమనిపిస్తూ ఉంది. రానున్న రోజుల్లో ఇక్కడ ఒక బృందావనంగా మళ్ళీ అమ్మవారి దేవాలయము, దేవాలయ పరిసరం మొత్తం కూడా ఒక ఆధ్యాత్మిక క్షేత్రముగా వెలసిల్లడానికి సిద్ధంగా ఉన్నదని నేను మీ అందరికీ అమ్మవారి తరఫున అమ్మవారి మీద భక్తితో తెలియజేస్తూ ఉన్నాను. నిజంగా కూడా ఇక్కడ ఏంటంటే వేములవాడకు వేములవాడ కూడా ఒకప్పుడు తక్కువనే వచ్చారు, తిరుపతి కూడా ఒకప్పుడు తక్కువనే వచ్చారు. రాను రాను భక్తులు పెరిగి వారి యొక్క అభీష్టాలు నెరవేరి వారి యొక్క కష్టాలన్నీ తీరిన కొద్దీ అక్కడికి భక్తులు ఎక్కువ మంది రావడం జరిగింది, జరుగుతున్నది. ఇప్పుడు కూడా వేములవాడకు పోయే ప్రతి భక్తుడు మన అమ్మవారిని దర్శించుకొని తదుపరి వేములవాడకు పోయి వేములవాడ దర్శించుకునేటువంటి రోజులు రానున్నాయని నేను ఈ సభాముఖంగా తమందరికీ తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మనం కూడా మన అమ్మవారు కూడా లోక కళ్యాణార్థమే ఇక్కడ వెలిసి ఉన్నారు. మనం ఆమెకు చేసే సేవలు కూడా, ఆమెకు చేసే కార్యక్రమాలు కూడా లోక కళ్యాణార్థమే జరుగుతున్నాయి. అలాగే వారి ఆజ్ఞ మేరకే ఇక్కడ ప్రతి కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తూ ఉన్నాము. రానున్న రోజుల్లో ఇక్కడ ఒక గోశాలను, ఒక వేద పాఠశాలను, ఒక నాగప్రతిష్టను మరియు నాగా నాగదోష పూజలను, అలాగే ఆశ్లేష బలి పూజ అంటే ఆశ్లేష నక్షత్రం ఉన్నవారికి తీవ్రంగా దోషం ఉంటుంది. అటువంటి వారికి కూడా ఆశ్లేష బలి పూజను ఆ పక్కకు చేయించాలని, వారందరి దోషాలు తొలగించిన తర్వాత అమ్మవారిని దర్శించుకొని అమ్మవారిని మనసి మనసారా పూజించుకోవాలని మా యొక్క అభీష్టం ఉన్నది. నిజంగా కూడా ఆ రోజులు మీరందరూ మనందరం కూడా చూస్తామని, నేను అతి త్వరలోనే చూస్తామని తమ అందరికీ కూడా అమ్మవారి తరఫున నేను విన్నవించుకుంటున్నాను. అలాగే ఇప్పుడు మాత్రం ఇరవై రెండో ఇరవై రెండో తేదీ నుండి రెండో అక్టోబర్ వరకు, ఇరవై తొమ్మిది ఇరవై రెండు సెప్టెంబర్ మరియు రెండో అక్టోబర్ వరకు, అంటే దాదాపు పదకొండు రోజులు మనం నవరాత్రోత్సవాలు బ్రహ్మాండంగా జరుపుకుంటాం. లాస్ట్ ఇయర్ కూడా బ్రహ్మాండంగా నవరాత్రోత్సవాలు జరిగినాయి. ఇప్పుడు కూడా అంతకంటే విభిన్నంగా, అంతకంటే ప్రతిష్టగా, అంతకంటే ప్రత్యేకంగా నిర్వర్తించుకొని అమ్మవారి ద్వారా భక్తులందరి కోరికలు నెరవేరాలని, భక్తులందరూ కూడా అమ్మవారిని మనసారా ప్రార్థించాలని, అమ్మవారిని మనసారా కోరుకోవాలని, చాలామంది భక్తులు ప్రతి నవరాత్రోత్సవాల్లో ప్రతిరోజు తప్పకుండా హాజరు కావాలని, అమ్మవారి సేవలు మరియు పూజలో పాల్గొనాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఈ నవరాత్రోత్సవాల పోస్టర్ను ఇప్పుడు రిలీజ్ చేయడం జరుగుతున్నది. ఈ నవరాత్రోత్సవాలకు సంబంధించినటువంటి పోస్టర్ ఇది. ఇందులో తొమ్మిది పదకొండు రోజులటువంటి పూజా కార్యక్రమాలు ఇందులో పొందుపరచబడ్డాయి. మరియు దీనికి సంబంధించినటువంటి దీనికి సంబంధించిన కరపత్రం కూడా బుధవారం నాడు మేము బుధవారం కానీ గురువారం కానీ రిలీజ్ చేసి ప్రతి ఊరుకు పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రతి ఊరిలో కూడా ఆ గ్రామ పంచాయతీలో మన నవ మన అమ్మవారి దేవి నవరాత్రోత్సవాలు ఉంటాయి. ప్రతి ప్రతి గ్రామం నుండి కూడా ఇక్కడికి భక్తులు ప్రతిరోజు రావాలని తెలియజేస్తూ ఉన్నాను. ఇక్కడ ప్రతిరోజు ఇప్పట్లాగే అమ్మవారికి మూల విరాట్టుకు అభిషేకం, అలంకరణ, మరియు శివాలయంలో కమటేశ్వర స్వామికి అభిషేకం, అలంకరణ, మరియు ఉత్సవమూర్తికి అభిషేకం, అలంకరణ, మరియు కాశీ నుండి తీసుకొచ్చినటువంటి బాణలింగేశ్వర స్వామికి కూడా అభిషేకం, అలంకరణ, మరియు హాజరైన సువాసినులందరిచే వారు సంతృప్తి పడే విధంగా కుంకుమ పూజ కార్యక్రమాలు, మరియు అలాగే మీ అందరి కోరిక తీర్చేలా మరియు హోమ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తూ ఉన్నాము. ఇప్పుడు పదిహేను రోజులకు ఒకసారి జరిగిన ఈ కార్యక్రమాలన్నీ ఈ రాబోయే రాబోయే నవరాత్రోత్సవాల్లో ప్రతిరోజు పదకొండు రోజులు జరుగుతాయని తమరికి తెలియజేస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రతిరోజు జరుగుతాయి. కాబట్టి మీరు వీలైన రోజు, వీలైతే ప్రతిరోజు రావాలని మీ అందరినీ మరియు ఈ వేదిక మీద కోరుతున్నాను. అమ్మవారికి జై. శ్రీ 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 మహమ్మాయి దేవికి, శ్రీ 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 మహమ్మాయి దేవికి, శ్రీ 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 మహమ్మాయి దేవికి.
అలాగే ఈ సోషల్ మీడియా వీడియో మన వీక్షకులకు అందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే, మన అమ్మవారి దేవాలయంలో జరిగే నవరాత్రోత్సవాల కార్యక్రమాలలో ఎక్కడ లేని విధంగా మన మన అమ్మవారి దేవాలయంలో పద్దెనిమిది శక్తిపీఠాలకు సంబంధించినటువంటి అమ్మవార్లను కలశ రూపంలో స్థాపించుకొని తొమ్మిది రోజులు కూడా అష్టాదశ శక్తిపీఠాల పూజా కార్యక్రమాలు మరియు పంచబ్రహ్మల పూజా కార్యక్రమాలు మరియు మరియు విశ్వకర్మ భగవాను యొక్క పూజా కార్యక్రమాలు బ్రహ్మాండంగా నిర్వహిస్తూ ఉన్నాము. మరియు ఇక్కడ పద్దెనిమిది మరియు ఐదు ఇరవై ఐదు కనీసం దాదాపు ఇరవై ఐదు కలశాల పూజ జరుగుతుంది. అంటే పద్దెనిమిది శక్తిపీఠాల పూజ మరియు అమ్మవారి ప్రధాన కలశము మరియు పంచబ్రహ్మల ఐదు కలశాలు, కేవలం మొత్తం ఇరవై ఐదు కలశాలు స్థాపన చేసుకొని ప్రతి నిత్యం కూడా అమ్మవార్లకు పద్దెనిమిది శక్తిపీఠాల అమ్మవార్లకు ప్రతి నిత్యం పూజ జరుగుతుంది. అట్టి పూజకు సంబంధించినటువంటి కలశాలు కూడా ఇక్కడ మనకు అందుబాటులో ఉంటాయి. అలాగే ఈ కలశాలు కావాల్సిన వారు కూడా మొదలే రాయించుకున్నట్టయితే మూడు వేల నూట పదహారు చెల్లించినట్టయితే వారి ఇంటికి అమ్మవారు కలశ రూపంలో వచ్చి మీ అందరి యొక్క కోరికలు నెరవేరుస్తుంది. అలాగే ప్రతిరోజు కూడా అన్నదానం ఉంటుంది. అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం కాబట్టి అన్న ఈ తొమ్మిది పద రెండవ తేదీ నుండి మరియు ఇరవై ఇరవై రెండవ తేదీ నుండి రెండవ తేదీ వరకు జరిగే నవరాత్రోత్సవాలలో ప్రతి అన్నదానముకు హాజరయ్యే పాల్గొనే భక్తులు మొ మొదలుగానే పదివేల నూట పదహారు చెల్లించినట్టయితే వారి పేరు మీద ఆ రోజు అన్నదానము మిగతా పూజా కార్యక్రమాలన్నీ వే వారి పేరుతోనే నిర్వహించడం జరుగుతుంది. వచ్చిన భక్తులందరికీ అన్నదానం కూడా నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులందరూ గమనించి అన్నదానము మరియు కలశాలు అడ్వాన్స్గా బుక్ చేసుకొని బుక్ చేసుకోవాలని తెలియజేస్తూ ఉన్నాము. లాస్ట్ టైం అట్లాగే ఈ ముప్పై మన ఇరవై ఎనిమిది కలశాలు ఒక్క పది పది రోజులలోనే మొత్తం కలశాలు అయిపోయినాయి. మళ్ళీ తర్వాత లాస్ట్ కలశాలు కావాలంటే ఇబ్బందితో కూడుకున్నటువంటి సమస్యగా మేము ఎదుర్కోవడం జరిగింది. కాబట్టి
ముందుగానే పేరు నమోదు చేసుకోవాలి. ముందుగానే పేరు నమోదు చేసుకోవాలి.
ముందుగానే బుక్ చేసుకొని తీసుకోగలరని అందరినీ కోరుతున్నాను.
ఓం శ్రీకి శ్రీ మహమ్మాయి దేవికి, శ్రీ మహమ్మాయి దేవికి జై.
జై జై జై. పట్టుకో భాయ్.
అదేవిధంగా మూల విరాట్కు ఏ రోజుకు ఆ రోజు అవతారాలు కూడా అలంకరణ చేయబడతాయి.